ఆత్మ అయిన యేసు నాలోనా. ధవళవర్ణుడా రత్నవర్ణుడా, ధవళవర్ణుడా రత్నవర్ణుడా, పదివేళలో అతిసుందరుడా, పదివేళలో అతిసుందరుడా. రాజా
రాజా రాజా నా యేసు రాజా, రాజా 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 నా యేసు
రాజా. రాజా. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఇది కేవలం దేవుని కృప మాత్రమే. ఇది కేవలం దేవుని చిత్తం మాత్రమే. ప్రభా, మా మండలాన్ని ప్రేమించిన ఆయన, మా దైవజనులను ప్రేమించి ప్రభా, మా యొక్క జిల్లాను ప్రేమించిన ఆయన, మా యొక్క నియోజకవర్గాన్ని ప్రేమించి ప్రభా, ఈ మఠంపల్లి మండలాన్ని ప్రేమించిన ఆయన, ప్రతి సంఘాన్ని ప్రేమించి, ప్రతి దైవజనులను ప్రేమించిన ఆయన, ఇటు గొప్ప కృపను, భాగ్యాన్ని, యోగ్యతను మాకు ఇచ్చారు నాయన. అభిషిక్తులు, భారం కలిగిన వారు, సేవకులు బలపరచాలి, సంఘాలు బలపరచాలి, ప్రతి మండలాన్ని దర్శించాలి, ప్రతి మండలాన్ని ప్రోత్సహించాలని నీ దర్శనము కలిగి, నీ చిత్తము కలిగి, నీ పిలుపుని ఏర్పాటు కలిగి ప్రభా ముందు కొనసాగుతున్న ప్రభా మా ప్రియులు, పెద్దలు, అభిషిక్తులు, డాక్టర్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం, వారి టీంని బట్టి ప్రార్థన చేస్తున్నాం. దీవించండి, మీరు ఆశీర్వదించండి నాయన. ఎంతటి వారు, ఏపాటి వారు ప్రభా, కొంత యోగ్యత లేని వారు నాయన. నీ కృపను బట్టి, ఆత్మను బట్టి, ఈ విధంగా మమ్మల్ని వాడుకున్న విధానం బట్టి స్తోత్రాలు. ముందున్న సమయము దీవెనకరంగా నడిపించండి. మా మధ్యకు డాక్టర్ గారిని ప్రభా, అయ్యా దాన్ని భారం కలిగిన వారిని, బాధ్యత కలిగిన వారిని నాయన ప్రభా, కష్టమనక, భారం అనక, దూరం అనక ప్రభా సమర్పించుకుని తిరుగుతున్న ప్రభా నీ కుమారుని మీరు ఆశీర్వదించండి తండ్రి. ముందున్న సమయం దీవెనకరంగా నడిపించమని, ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరూ కూర్చుందాం.